నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ పార్లమెంటు ఎన్నికలలో BJP అభ్యర్థి రఘునందన్ రావు గెలుపొందడంతో చిన్న శంకరంపేట మండల కేంద్రంలో సంబరాలు ఘనంగా నిర్వహించారు. సంబరాలలో భాగంగా టపాకాయలు పేలుస్తూ ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకొని, ఒకరిపై ఒకరు రంగులు చల్లుకొని, డీజే ఏర్పాటు చేసుకుని నృత్యాలు చేస్తూ సంబరాలలో మునిగి తేలారు. అనంతరం BJP మండలాధ్యక్షులు పోగుల రాజు మాట్లాడుతూ, దేశ రక్షణ కోసం దేశ సరిహద్దుల్లో సైనికులు ఎలాగైతే పనిచేస్తున్నారో అదేవిధంగా BJP విజయం కోసం BJP కార్యకర్తలు నిద్రాహారాలు మాని BJP గెలుపే ధ్యేయంగా పనిచేశారని ఆయన అన్నారు. కేంద్రంలో BJP అధికారంలో ఉంటేనే అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ముచ్చటగా మూడోసారి BJPని గెలిపించారని తెలిపారు. నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారని ఆనందం వ్యక్తం చేశారు. మెదక్ నియోజకవర్గ అభివృద్ధి రఘునందన్ రావుతోనే సాధ్యమని BJPకి ఓటు వేసి ఆయన గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో BJP మండలాధ్యక్షులు పోగుల రాజు, నరేందర్ రెడ్డి, దశరథ్, రాచర్ల అశోక్ కుమార్, ఆకుల రాజు, మేడి శ్రీనివాస్, మేడి స్వామి, నిద్రపోయిన స్వామి, మంజుల, బాలామణి, శివలక్ష్మి, కుమార్, బాబు, మధు తదితరులు పాల్గొన్నారు.
చిన్న శంకరంపేట మండల కేంద్రంలో మా కార్యకర్తలందరూ వాళ్ళందరి మనసులు ఒక్కటై రగన్న గెలుపు కోసం 2 నెలలు ఇంత విశ్రమించకుండా, కనీసం నిద్ర కూడా సరిగ్గా లేకుండా, ఆ నిద్రాహారాలు పూర్తిగా మాని ప్రతి ఊర్లో 5 కార్యకర్తలు ఉండని, 10 మంది ఉండని, ఒక్కొక్క ఇంటిని కనీసం 6-7 సార్లు పోయి ప్రతి ఒక్కరిని ఓటేయమని అభ్యర్థించి రగన్న గెలుపు కోసం, భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం, కాషాయ జెండా గెలుపు కోసం, భారతదేశం గెలుపు కోసం కష్టపడ్డ నా కార్యకర్త సోదరి సోదరులు అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు. ఒకటే చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే బార్డర్లో ఉన్న సైనికులు లెక్క. బార్డర్లో ఉన్న సైనికుడు ఎట్లయితే మన దేశ భద్రతను కాపాడతాడో, మన భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా దేశ సమగ్రతను అంతే కాపాడుతానని కోరుతా ఉన్నా. ఇంకొకటి మిత్రులారా, ఈరోజు రగన్న భారీ మెజార్టీతో గెలిచిండు. అందుకోసం ఈ చిన్న శంకరంపేట మండలంలో కన్నీ విని ఎరగని రీతిలో ఈరోజు మేము సంబరాలు చేసుకుంటా ఉన్నాం. అది పటాకులు కాల్చడం కానీ, లేకపోతే మిఠాయిలు పంచుకోవడం కానీ, డీజేలు పెట్టి డ్యాన్సులు నృత్యాలు చేయడం కానీ, ఇలా ఎంత చేసినా తక్కువనే. మా కార్యకర్తల జోష్ చూస్తూ ఉంటే రేపు సాయంత్రం 6 గంటలైనా ఇట్లనే ఎగిరేటట్టు తప్ప ఎక్కడ తగ్గేటట్టు లేనే లేరు. ఎందుకంటే అప్పుడెప్పుడు ఆల నరేంద్ర భాయ్ సాబ్ గెలిచిందంట, మేము అప్పుడు లాగులు కూడా వేసుకోలేదు, మాకు చక్కగా తెలియదు. కానీ ఇన్ని సంవత్సరాలల్లా, ఇన్ని రోజులల్లా అనేక మంది కార్యకర్తలు జెండాలు మోసి వాళ్ళ భుజాలు కాయలు కాచినాయి. ఆ కాయలకు ఈ రోజు ఒక పండ్ల లాంటి సమాధానం దొరికింది. ఆ సమాధానమే రఘునందన్ రావు గెలుపు, భారతీయ జనతా పార్టీ గెలుపు. మెదకు గడ్డ రగన్న అడ్డ, మెదకు గడ్డ కాషాయ అడ్డ, మెదకు గడ్డ BJP అడ్డ. ఇప్పుడు ఈడ గెలిచినాం కదా, నెక్స్ట్ మా టార్గెట్ మొత్తం స్థానిక సంస్థల ఎన్నికలే. ప్రతి ఒక్క కార్యకర్త కూడా వార్డు మెంబర్గా, సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, లేకపోతే ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, సొసైటీ డైరెక్టర్గా అందరూ పోటీ చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు.
ఎక్కడ కూడా మా కార్యకర్తలకు ఎక్కడ తగ్గే అవకాశం లేనే లేదు. బరాబర్ రగన్న నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ జెండా కింద, ఈ కాషాయ జెండా కింద స్థానిక సంస్థలను కూడా తప్పకుండా గెలుస్తుంటామని విన్నపిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.